హాయ్ అండి, మేమైతే బందర్ రోడ్డు పని ఉండి వెళ్తే అక్కడ దివి స్వేచ్ఛ జ్యువెలరీ సిల్వర్ జ్యువెలరీ షాప్ అయితే మాకు కనిపించిందండి. ఏవైనా రెండు ఐటమ్స్ తీసుకుంటే ఒకటి ఫ్రీ ఇస్తున్నారండి. అవేంటి అంటే వెండి పట్టీలు ఫ్రీగా ఇస్తున్నారండి. ఆ షాపు చూసి మేమైతే లోపలికి వెళ్ళామండి. ఆఫర్స్ ఉన్నాయని 50% ఆఫర్స్ అయితే ఉన్నాయండి దివి స్వేచ్ఛ షాపులో. చాలా చాలా మంచి మోడల్స్ ఉన్నాయండి. రకరకాల ఐటమ్స్ అయితే ఇక్కడ లభిస్తున్నాయండి. కార్తీక మాసం సందర్భంగా 50% ఆఫర్స్ అయితే ఉన్నాయండి. రెండు ఐటమ్స్ కనుక తీసుకుంటే ఒకటి ఫ్రీగా ఇస్తున్నారండి. చిన్న బిల్లైనా పెద్ద బిల్లైనా తీసుకున్న వెండి పట్టీలు ఫ్రీగా ఇస్తున్నారండి. ఇవి నక్లీస్ని చూడండి, ఎంతో మంచి మోడల్స్ కదండి. సిల్వర్ జ్యువెలరీనండి ఇది. అయితే బంగారపు కోటింగ్ వేశారండి. చైన్లు కానివ్వండి, నక్లీసులు కానివ్వండి, ఏ శారీ మీదకైనా ఏ డ్రెస్ మీదకైనా చక్కగా సూట్ అయిపోతాయండి. మంచి మంచి మోడల్స్ అండి. ఇవి చూడండి, మంచి మంచి రూపులు అయితే ఉన్నాయండి. మంచి మంచి మోడల్స్ అతి తక్కువ ధరలకే ఉన్నాయండి. దివి స్వేచ్ఛ జ్యువెలరీ షాప్ అండి ఇది. ఈ స్టోర్లో అయితే ఏ ఏజ్ వాళ్ళకైనా రకరకాల మోడల్స్ నక్లీస్లు ఉన్నాయి, బ్యాంగిల్స్ ఉన్నాయి, రింగ్స్ ఉన్నాయి, వడ్రానాలు ఉన్నాయి, వంకెలు ఉన్నాయి, నక్లీస్లు ఉన్నాయి, రకరకాల మోడల్స్ అయితే ఉన్నాయండి. మోచి బందర్ రోడ్ అండి అడ్రస్ అయితే. ఎక్కడ వెతుక్కోవాల్సిన అవసరం లేదండి. నల్ల పూసల దండలు ఉన్నాయండి. మంచి మంచి మోడల్స్, మంచి డిజైన్స్, మంచి స్టోన్స్తో ఉన్నాయండి. వడ్రానాలను చూడండి, మంచి మోడల్స్ అండి. రెండు ఐటమ్స్ కనుక మనం తీసుకుంటే వెండి పట్టీలు ఫ్రీగా ఇస్తున్నారండి. చిన్న బిల్లు కాదు, పెద్ద బిల్లు కాదండి. ఇక్కడ దివి స్వేచ్ఛ సిల్వర్ షోరూమ్ అండి ఇది. అసలు షాప్ అయితే ఖాళీగా లేదండి. రెండు ఐటమ్స్ కనుక మనం కొనుక్కుంటే వెండి పట్టీలు ఫ్రీ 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 అండి. దీపావళికి ఈ ఆఫర్ ఇచ్చారండి. అలాగే దసరాకు కూడా ఇచ్చారండి. ఇప్పుడు కార్తీక మాసంలో కూడా ఈ ఆఫర్ అయితే పెట్టేశారండి. ఆఫర్సే ఆఫర్స్ అండి, 50% ఆఫర్స్ అండి. ఈ స్టోన్స్ చూడండి, స్టోన్స్ రకరకాల స్టోన్స్తో ఉన్నాయండి. దేవుడు రూపులు ఉన్నాయండి. రకరకాల మోడల్స్ అయితే ఉన్నాయండి. ఇవి బుట్టల్ని చూడండి, రకరకాల మోడల్స్ అండి. బుట్టలు, చెవి దుద్దులను చూడండి. మనకి ఏ మోడల్ అయినా, ఏ డిజైన్ అయినా, ఏ శారీ మీదకైనా ఈ జుమ్కీలు కానివ్వండి, చక్కగా మనకి సరిపోతాయండి. షాప్ అయితే అస్సలు ఖాళీ లేదండి. చాలా చాలా బిజీగా ఉందండి ఈ స్టోర్ అయితే. మేమైతే విజిట్ చేసేసామండి. మేమైతే మెట్టెలు, పట్టీలు తీసుకున్నామండి. మాకైతే వెండి పట్టీలు ఫ్రీగా వచ్చాయండి. మంచి మంచి డిఫరెంట్ స్టైల్లో ఉన్నాయండి మోడల్స్ అయితే. చూడండి, షాప్ అంతా ఒకసారి విజిట్ చేసేద్దాం పదండి. మంచి మంచి మోడల్స్లో బ్యాంగిల్స్, నక్లీస్లు, అలాగే రింగ్స్ ఉన్నాయండి. వెండి పట్టీలు అయితే రకరకాల మోడల్స్ ఉన్నాయండి. మంచి డిజైన్స్ ఉన్నాయండి. ఈ షాప్కి మీరు కూడా విజిట్ చేసేయండి. కార్తీక దీపం మెగా సేల్ అండి ఇది. మనము రెండు ఐటమ్స్ తీసుకుంటే ఫ్రీ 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 అండి. 50% ఆఫర్స్ అయితే ఉన్నాయండి. వంకీలు, వడ్రానాలు, నల్లపూసల దండలు అయితే చిన్నవి పెద్దవి ఉన్నాయండి. మనకి ఏ మోడల్ కావాలన్నా, ఏ సైజ్ కావాలన్నా పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ఉన్నాయండి రకరకాల మోడల్స్ అయితే. ఈ వంకీలను చూడండి, స్టోన్స్ వచ్చేసి ఎంతో బాగున్నాయి కదండి. బ్రేస్లెట్స్ ఉన్నాయండి. అలాగే వంకీలు, వడ్రానాలు, చెవిదిద్దులు, ఇవి పూసలతో ఉన్న మంచి లాకెట్లు అయితే ఉన్నాయండి. ఏ శారీ మీదకైనా, ఏ డ్రెస్ మీదకైనా ఇట్టే మ్యాచ్ అయిపోతాయండి. ఇవి సిల్వర్ గోల్డ్ పాలిష్ అండి. ఇది నక్లెస్లు చాలా చాలా బాగున్నాయండి. ఈ నక్లెస్లు అయితే 10,000కే వచ్చేస్తున్నాయండి. నక్లెస్లను చూడండి, చిన్న సైజ్ కావాలన్నా పెద్ద సైజ్ కావాలన్నా ఉన్నాయండి. దివి స్వేచ్ఛ సిల్వర్ షాప్ అండి ఇది. మోచి దగ్గరండి, బందర్ రోడ్డు. అడ్రస్ అయితే వెతుక్కోవాల్సిన అవసరం లేదండి, అడ్రస్ రోడ్డు మీదకే ఉంటుంది. మేము వెళ్ళినప్పుడైతే బాగా వర్షం అయితే పడుతుందండి. షాప్ అయితే అస్సలు ఖాళీ లేదు. ఈ స్టోర్ అయితే చాలా బిజీగా ఉందండి. రకరకాల మోడల్స్ అయితే ఉన్నాయండి. డిఫరెంట్ నక్లీస్లు ఉన్నాయండి. డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయండి నక్లీస్లు అయితే. గాజులు కానివ్వండి, నక్లీస్లు కానివ్వండి, వంకిలు కానివ్వండి, వడ్రానాలు కానివ్వండి, పట్టీలు కానివ్వండి, చైన్లు కానివ్వండి, నల్ల పూసల దండలు కానివ్వండి, చాలా చాలా బాగున్నాయండి. దివి స్వేచ్ఛ సిల్వర్ షాప్లో మంచి రకరకాల మోడల్స్, డిజైన్స్ అయితే 50% ఆఫర్స్కే లభిస్తున్నాయండి. రెండు ఐటమ్స్ తీసుకుంటే ఒక ఐటెం ఫ్రీగా ఇస్తున్నారండి. వెండి పట్టీలు మీరు కూడా విజిట్ చేసేయండి. మేమైతే విజిట్ చేసేసామండి. Thanks for watching అండి.
Please subscribe our channel. Thanks for watching. For more videos. మా వీడియో చివరి వరకు చూసి విజిట్ చేయటం మర్చిపోకండి. Thank you.